హాయ్ ఫ్రెండ్స్, ఏంటంటే పల్సర్ 150 main light, indicator lights and signal light ఎలా చేంజ్ చేయాలో చెప్తాను. ఏంటంటే ఫస్ట్ ఇక్కడ వైజర్, ఈ వైజర్ని ఈ నట్టాలి ఈ స్క్రూ డ్రైవర్తోని. వైజర్ ఇప్పిన తర్వాత ఇక్కడ ఇంకో రెండు నట్లు ఉంటాయి, వీటికి మళ్ళీ స్క్రూ డ్రైవర్తో ఈ రెండు కూడా తీయాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ సిగ్నల్ లైట్స్ కిందన ఇంకో నట్లు ఉంటాయి, కూడా స్క్రూ డ్రైవర్తో లెఫ్ట్ రైట్ కూడా తీసుకోవాలి. స్క్రూలన్నీ ఇప్పేసుకున్న తర్వాత కింద నెంబర్ ప్లేట్ దగ్గర నట్లు ఉంటాయి, అవి 10 mmతో తీయాలి.
మొత్తం అంతా తీస్తాం పైన డిస్ప్లే. నెక్స్ట్ మనం ఈ సిగ్నల్ లైట్ అనేది బయట తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, లైట్ అనేది ఒక లైట్ పనిచేస్తుంది. మరి రెండు లైట్ కొన్నా ఎల్ఈడి వేస్తాం. ఇది ముందు నార్మల్ లైట్ ఉండేది, మన ఎల్ఈడి లైట్ ఫిక్స్ చేస్తాం ఇప్పుడు, బ్లూ కలర్ లైట్.
అంటే ఫస్ట్ ఏం చేయాలంటే 14 నట్ రెంచ్ తీసుకొని దీన్ని తిప్పాలి, మొత్తం లూజ్ చేసుకోవాలి.
లైట్ వేసాను.
మనం లూజ్ చేసుకున్నట్టయితే వచ్చేస్తుంది మొత్తం. ఇప్పుడు కొత్తది పెట్టుకోవాలనుకుంటే కొత్తది పెట్టుకోవాలి, లేదంటే పాత దాన్ని రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చు. నేను ఏంటంటే కొత్తది పెట్టుకోవాలనుకుంటున్నాను.
ఇండికేటర్ లైట్స్ ఉన్నాయి కదా ఎల్ఈడి, అది ఇప్పుడు పెట్టి చూపిస్తాను మీకు. చూడండి, బ్లూ కలర్ ఫిక్స్ చేసాం మనం. ఇప్పుడు ముందు నార్మల్ లైట్ ఉండేది, మనం బ్లూ కలర్ లైట్ సెట్ చేసాం ఇప్పుడు.
ఫ్రెండ్స్, మొత్తానికి సిగ్నల్ లైట్ ఇండికేటర్స్ అయితే పెట్టడం జరిగింది. ఫస్ట్ ఎలాగైతే మొత్తం ఓపెన్ చేసామో నెక్స్ట్ అలాగే మొత్తం అన్ని ఫిక్స్ సేమ్ అలానే ఫిక్స్ చేసుకోవాలి. మొత్తానికి చేసాము. ఒక వైజర్ ఒకటి ఉంది, ఒకటి వైజర్ ఒకటి పెండింగ్ ఉంది. వైజర్ పెడితే ఇంకా మొత్తం సెట్ అయిపోయినట్టే.